సహేలి పావన్ల వివాహ మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక రాధాస్వామి. మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ముందుగా ఈ వివాహము సత్సంగ పద్ధతిలో జరుగుతుంది, తర్వాత హైందవ పద్ధతిలో జరుగుతుంది. దయచేసి సత్సంగులు సత్సంగేతరులు అందరూ కూడా నిశ్శబ్దాన్ని పాటించి ఆ సత్సంగంలో హృదయపూర్వకంగా పాల్గొని వధూవరులను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
మాలేపాటి వారి పెళ్లి సందడి. బేతంచెర్ల పట్టణానికి చెందిన పారిశ్రామికవేత్త ప్రేమ్ స్వరూప్ అర్చన దంపతుల కుమార్తె సూరత్ సహేలి వివాహం ఘనంగా జరిగింది. శుక్రవారం పట్టణంలోని శ్రీ చౌడేశ్వరి దేవి కళ్యాణ మండపంలో వధువు సూరత్ సహేలి, వరుడు చాగంటి ప్రేమ్ పావన్ వివాహం ఘనంగా జరిగింది. ఈ వివాహ మహోత్సవ కార్యక్రమంలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలిపి జీవితమంతా ఒకరికొకరు తోడుగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదించారు. మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి, మండల ఎంపీపీ బుగ్గన నాగభూషణం రెడ్డి, నగర పంచాయతీ చైర్మన్ చలం రెడ్డి నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలిపారు. డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి తనయుడు కోట్ల రాఘవేంద్రారెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ ఉన్నం ఎల్లా నాగయ్య, టీడీపీ పట్టణ కన్వీనర్ బుగ్గన ప్రసన్న లక్ష్మి నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ వివాహ వేడుకలకు పలువురు రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, ప్రముఖులు, బంధుమిత్రులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు.
రాధాస్వామి.